Hello, good evening. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. 11 రోజులు మహావైభవంగా పూజలందుకున్న విఘ్నేశ్వర్ల వారిని నిమజ్జన కోసము కదిలిస్తున్నారు. 11 రోజులు పూజలు అందుకున్న కలశాన్ని కదిలిస్తున్నారు. జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, మాతా సతీ పార్వతీ పితా మహాదేవా. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మొనగాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. 11 రోజులు వైభవోపేతంగా పూజలు అందుకొని మహానైవేద్యాలన్నీ ఆరగించిన విఘ్నేశ్వర్ల వారిని నిమజ్జన కోసము తరలించడానికి కదిలిస్తున్నారు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. 11 రోజులు విఘ్నేశ్వర్ల వారి ముందు కలశంలో ఉన్న పవిత్ర జలాలను పంతులు గారు భక్తుల పైన చల్లుతున్నారు. మా కాలనీ వినాయకుల వారి పూజ ఈ విధంగా పరిసమాప్తమైంది. మీరే విధంగా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా విఘ్నేశ్వర్ల వారు కనుక మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కనున్న గంట కొట్టి ఆల్ ఆప్షన్ పై క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.
శుద్ధైరుద్ధైర్వా ఉద్ధం.